ఇవాళ Anganwadi workers మీద రాష్ట్ర ప్రభుత్వం ఎస్మాని ప్రయోగించి చాలామందిని అరెస్ట్ చేశారు. వందల మంది నేను విన్నాను నేను వార్తలు. ఎన్నికల సంవత్సరంలో ఇది చాలా పెద్ద బ్లండర్గా మారిపోతుంది. ఈ ఎన్నికల సంవత్సరం అనే కాదు, ఏ సందర్భంలో అయినా సరే ఆ పరిస్థితికి రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకోకూడదు. ఆందోళన చేస్తున్న వాడి దగ్గర కొన్ని డిమాండ్స్ ఉంటాయి, కొన్ని కోరికలు ఉంటాయి, వాళ్ళ యొక్క జీవితాల కష్టాలు ఉంటాయి. కష్టాల నుండి బయటపడటం కోసం సమ్మె చేసే హక్కు రాజ్యాంగపరమైన హక్కు. అలాంటి వాళ్ళ మీద ఎస్మాలు వగైరా ప్రయోగిస్తే ఆ ఉద్యమాలు అవి ఆగకపోగా పెరుగుతాయి, ఒక నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. గతంలో ప్రతిదీ కూడా అలాగే జరిగింది. ఈవెన్ వైఎస్ రాజశేఖర కాలంలో కూడాను ఖమ్మం జిల్లాలో ఫైరింగ్ జరిగింది. ఆయన ఆ రోజు చాలా బాధపడ్డారు వైఎస్ గారు. ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఇలా జరిగిపోయింది, కానీ అది చాలా దెబ్బతీసింది. దాదాపు రెండు వేల తొమ్మిది ఎలక్షన్లలో ఓడిపోయే పరిస్థితి వచ్చింది వైఎస్కి. ఇంకోసారి గెలిచారు కానీ ఆ గెలుపు గెలుపు కాదని కూడా వైఎస్ గారు అంటాం తెలుసు నాకు. అత్యవసర మార్కులు వేశారు జనం మాకు, అంటే బొటాపుటి మార్కులు వేశారు అని చెప్పి తగ్గిపోయింది చాలా. అంత పెద్ద ఇమేజ్ వచ్చేసిన వైఎస్కి ఆరోగ్యశ్రీ వగరాలతోటి. కానీ రెండు వేల తొమ్మిదిలో గొప్ప పరిస్థితి ఏం రాలేదు. ESMA కనుక జనం మీద ప్రయోగిస్తే, ఆందోళన చేసినటువంటి ఉద్యోగుల మీద ప్రయోగిస్తే దాని తాలూకు నెగిటివ్ ఇంపాక్టే ఎన్నికల్లో ఉంటుంది, కానీ పాజిటివ్ ఇంపాక్ట్ ఏమీ ఉండదు. ఇలాంటి పరిస్థితి రాకముందే సరిదిద్దేటువంటి ప్రయత్నాలు చేసుకోవాలి ఏ ప్రభుత్వం అయినా సరే. వాళ్ళ డిమాండ్ ఏంటి, ఎందుకు అడుగుతున్నారు, న్యాయమైనదేనా డిమాండ్, అది ప్రభుత్వం ఆలోచించాలి. ఆ మేరకు దాన్ని పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. కొన్ని ప్రతి డిమాండ్ కూడా నిధులే అవసరం ఉంటాయి. ఆ నిధుల్లోనే కేటాయించగలిగితే వాళ్ళకి వాళ్ళు ఇప్పుడు ఇస్తున్నట్టు దానికన్నా వెయ్యి రెండు వేలు అడుగుతారు. అంతకన్నా ఇంకేం అడుగుతారండి? పెద్ద పెద్ద పదవులు అడిగేస్తారా ఎవరైనా? మంత్రి పదవి కావాలనో మరో ఎమ్మెల్యే సీటు కన్నా ఏమో అడగరు వాళ్ళు. మాకు మీరు ఇస్తున్నటువంటి పదివేలు పదిహేను వేలు సరిపోవడం లేదు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి అని చెప్తారు. వాస్తవం అది. దాదాపు వంద రూపాయలకి బియ్యం వెళ్ళిపోయింది కిలో ఇవాళ. ప్రభుత్వం వాళ్ళు ఇస్తున్నటువంటి బియ్యం ఉచితమే కావచ్చు, కానీ ఆ బియ్యం ఎంతమంది తింటున్నారో తింటలేదో పక్కన పెట్టేది అయితే జనరల్ మార్కెట్లో ఇవాళ బియ్యం ఎయిటీ రూపీస్. మంచి బియ్యం కావాలనుకుంటే ఎవరైనా ఎనభై రూపాయలు కావాలి. నేను నీ రెండు రోజుల క్రితం విన్న మాట ఏమిటంటే, ఈ ఏడాది మధ్య నాటికి, సమ్మర్ నాటికి బియ్యం ధర ఆంధ్రప్రదేశ్లో వంద రూపాయలకి చేరబోతున్నది కిలో అని చెప్పారు. మిగతా వస్తువులు కూడా గత మూడేళ్లలో భారీగా పెరిగిపోయాయి. నూనెలు వగైరాలు నిత్యావసర సరుకులు పెద్ద లగ్జరీ కాదు.
కారు కొనుక్కోవడానికి ధర పెరిగిందని వాళ్ళు ఏం ఎవరు సమ్మె చేయరు. ఇంకోటి ఏదో ఇంకో లగ్జరీ కోసం సమ్మె చేయరు. ఇల్లు కొనుక్కోవడానికి డబ్బులు సరిపోవడం ఎవరు సమ్మె చేయరు. కానీ నిత్యావసర వస్తువు ధరలు పెరిగినప్పుడు సెవెన్ పర్సెంట్ ఎలాగో పెంచాలి ఎవ్రీ ఇయర్ కూడాను. ఎందుకంటే ప్రతి వస్తువు ధర every year G D P seven percent పెరుగుతుంది కాబట్టి ధరలన్నీ సెవెన్ పర్సెంట్ పెరుగుతాయి. ఆ మీద జీతాలు కూడా ఎవ్రీ ఇయర్ సెవెన్ పర్సెంట్ పెంచాలి ఎవరికైనా సరే. అలాగా జీవనాధారం పెరగలేదండి సెవెన్ పర్సెంట్, ఒక షార్టేజ్ వస్తుంది. షార్టేజ్ వస్తే అప్పుల పాలవుతారు మనుషులు. అప్పుల పాలైతే అప్పులు ఇంటి మీద పడతారు, అది చాలా కష్టంగా ఉంటుంది. లేదా ఏదో లోన్లు గీళ్ళు తీసుకునేది ఏదో క్రెడిట్ కార్డు వాటి మీద ఇన్ టైం చెల్లించలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు రికవరీ గ్రూప్స్ ఇంటికి వస్తాయి, టీమ్స్ ఇంటికి వస్తాయి, అవి అవమానిస్తాయి, అవన్నీ ఇబ్బంది పడతాయి. అప్పుడు మాత్రమే జనం రోడ్డు మీదకి దిగుతారు. ఇది అర్థం చేసుకోవాలి ప్రభుత్వం అనేది. దాన్ని సాల్వ్ చేయాలి. ఆ నాయకులు పిలిపించి మాట్లాడాలి. వాడు ఒక రెండు రూపాయలు పెంచమని అడిగితే రెండు రూపాయలు కుదరదు, కష్టాలు ఉన్నాం మేము కూడాను, రూపాయి ఇస్తామని చెప్పాలి. అంతేగాని పోలీసుని ఉపయోగిస్తాము, రిజర్వ్ పోలీసుని ప్రయోగిస్తాము, ఇంకేదో ప్రయోగిస్తాము, ఎస్మాలు ఉన్నాయి, ఇంకేవో ఉన్నాయి మా దగ్గర, తుపాకులు కూడా ఉన్నాయి అని మా మాట వరకు డెమోక్రసీ రాకూడదు. మేమే పోలీసులు వాడతాము అనేటువంటి పరిస్థితి చేసినప్పుడు, అంటే పోలీసులు వాడటం అంటే అర్థం ఏంటి? లాఠీలు తుపాకులు వాడతామని అర్థం. అప్పుడు జనం దాన్ని ఎలా జవాబు ఇవ్వాలి? న్యూటన్ లా అక్కడ అప్లై అవుతుంది. ప్రతి చర్య కూడాను ఒక ప్రతిచర్య ఉంటుంది అని చెప్పి సమానమైన అంతే స్థాయిలో కలిగినట్టు ప్రతిచర్య ఉంటుంది. అప్పుడు జనం మొండికేస్తారు. ఎంతమంది అంగన్ Anganwadi workers అందరూ కూడా జైలు వేస్తారంటే ఈ ఆంధ్రప్రదేశ్లో జైలు సరిపోవు ఆ అంకెకి ఉన్న జైలు కెపాసిటీకి, అలా కుదరదు. ఆ స్థాయికి ప్రభుత్వం వెళ్ళిందంటే ప్రభుత్వానికి దౌత్యనీతి అర్థం కాలేదని అర్థం. దౌత్యనీతి అర్థం కావాలి, ఘర్షణలకు వెళ్ళాల్సిన పని లేదు. తెలుసు మనకి ఉదాహరణలు ఉన్నాయి. అలాంటి జరిగిన సందర్భాన్ని కూడా ప్రభుత్వాలు కోల్పోయింది. కాల్దారీలో ఫైరింగ్ జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు ఓడిపోయారు. ఇప్పుడు అది ఇక్కడ దీంట్లో మన హైదరాబాద్లో బషీర్బాగ్లో ఫైరింగ్ జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు ఓడిపోయారు. ఆ రోజు ఆయన అనుకుండొచ్చు, గుర్రాలతో తోలి చేద్దాం, పరిగెత్తేట్టు చేద్దాం వీళ్ళందరూ కూడా అనుకుని ఉండొచ్చు. ఆ రోజు విజయం లభించి ఉండవచ్చు. కానీ ఎన్నికల్లో జనం దీన్ని గమనిస్తారు. అంగన్వాడీ వాళ్ళే కాదు, దీన్ని గమనించే జనం దానికి వ్యతిరేకంగా ఓటు వేస్తారు. విజయవాడ దీన్ని చాలా పెద్ద రాజకీయ కేంద్రం ఒకరు అంటారు, కానీ ప్రస్తుతం ఇది చెత్త కేంద్రంగా ఉన్నది విజయవాడ. ఏ వీధి చూసి చెత్త మాత్రమే ఉన్నది.
సార్ ఒకటి ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే అంగన్వాడీలకి అనుకూలంగా వాళ్ళ జీతాలు దాదాపు ట్వంటీ సిక్స్ థౌజండ్ చేయాలని, అదేవిధంగా గ్రాడ్యుయేటీ పెంచాలని చెప్పేసి అన్నారు. వాళ్ళు ఇప్పుడు అంగన్వాడీలు ఆ సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. కానీ ఈ ఎస్మాని ప్రయోగించడం పట్ల ఆ సుప్రీంకోర్టు చర్యలను కూడా వీళ్ళు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యతిరేకించినట్టు అర్థమే కనుక.
సుప్రీంకోర్టుకు ఆర్డర్ అయితే నేను చూడలేదు, కానీ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చి ఉండి దాన్ని అమలు చేయకుండా ఎస్మా ప్రయోగించడం అంటే సుప్రీంకోర్టు ఆర్డర్ని ధిక్కరించడమే అవుతుంది. దా అది లీగల్గా కూడా పెద్ద పెద్ద ఇష్యూగా మారుతుంది అప్పుడు, అది లీగల్ ఇష్యూస్. కానీ నా కన్సర్న్ ఎంతవరకు ఏంటంటే, ఒక మనిషి రోడ్డు ఎక్కినప్పుడు బాధతోటి ఆడికి బాధని అర్థం చేసుకుని వాడిని కన్విన్స్ చేయాలి. వాడు ఊరికనే రోడ్డుకి ఎక్కడు కదా మనిషి గొడవ గొడవ చేయడానికి. ఇది చాలా ఈజీ. వెనక ఈ వీళ్ళ వెనకాల అపోజిషన్ పార్టీ ఉందనో మరొకడు చెప్పడం అనేది చాలా ఈజీ చాలామందికి. అలాగే ఎందుకు ఎక్కుతారండి రోడ్డుకి జనము? నేనేమో అనుకోను. నేను ఫలానా పార్టీ రోడ్డు ఎక్కమంటే రోడ్డు ఎక్కుతారా? ఎవరు జనము రోడ్డు కడుపు కాలినోడే రోడ్డు ఎక్కుతారు.
కానీ చాలామంది ఏమంటారంటే ఈ అంగన్వాడీల యొక్క ధర్నాల వెనక వాళ్ళు పెయిడ్గా చేస్తున్నారని చెప్పేసి కొంతమంది ఇది ఇచ్చేస్తున్నారు. మీరు దాన్ని ఏ విధంగా చూస్తారు?
అది అన్యాయమైన ఆరోపణ అది. అట్లాగే పెయిడ్ అదే ఉద్యమాలు చేసేవాళ్ళు ఎవరు ఉండరు, నాకు తెలిసి ఎవరు ఉండరు. చిన్న చిన్న గ్రూపులు చేస్తుంటారట. ఒకవేళ డబ్బులు ఇచ్చి చేసే పది మంది చేశారంటే అర్థమవుతుంది. కానీ పదివేల మంది పెయిడ్ చేయాలంటే ఏమనుకున్నావు నువ్వు? డబ్బులు మామూలు విషయమా? దాదాపు నాకు తెలిసి రాష్ట్రం మొత్తం మీద ఒక లక్ష మంది అంగన్వాడీ వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు. లక్ష మందిని పే చేయాలంటే ఎంత కావాలి, ఎంత పే చేయాలి, రోజుకి ఎంత, ఎన్ని లక్షల రూపాయలు ఎవడు పే చేయాలి, లెక్కలు కావాలి కదా దానికి.
అవునండి.
అంగన్వాడీ వాడు రోడ్డు ఎక్కడం కోసం పెయిడ్గా ఉండేది ఎంత ఎంత చేయాలి? ఐదు వందలుగా? అంత చిన్న కూలీలు కాదే, వెయ్యి రూపాయలు ఇవ్వాలి. లక్ష మందికి వెయ్యి రూపాయలు అంటే ఎంత అవుతుందో తెలుసా? లక్ష ఇంటూ వెయ్యి, పది కోట్ల రూపాయలు పెట్టాలి ఒక రోజు సమ్మె చేయడానికి. అంటే పది కోట్లు పే చేస్తుంటారు జనము. అది చిల్లర వ్యవహారం. అది అలాంటి మాటలు మాట్లాడు పెయిడ్ అంటే మనం అనడం రాజకీయాలు తెలియని రెండు మాట్లాడతారు, ప్రజల గురించి తెలియని మాట్లాడాలి.
సరే సార్, ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో అంగన్వాడీకి ఒక విషయం చెప్పాడు. తెలంగాణలో కన్నా ఇంకా ఒక వెయ్యి రూపాయలు మీకు ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పేసి అన్నాడు. యాక్చువల్గా అయితే ప్రస్తుతానికి తెలంగాణలో వాళ్ళకి పదమూడు వేల ఐదు వందల దాకా ఇస్తున్నారు. ఈ తను ఇవ్వాల్సింది పద్నాలుగు వేల ఐదు వందలు. చంద్రబాబు నాయుడు ఏడు వేలు ఉన్న దాన్ని పదివేల ఐదు వందల దాకా చేసి తీసుకొచ్చాడు. జ జగన్మోహన్ రెడ్డి పెంచింది కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఆ డీటెయిల్స్ వెళ్ళడం వేస్ట్. ఎందుకంటే ఐదేళ్లలో ఎన్ని రకాల మార్పులు వచ్చి చాలా మార్పులు వస్తాయి జీతాల్లో వాటిలో కూడా. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర అనేది రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మాట, పదేళ్లలో. నిజం చెప్పండి, ఆ రోజు వెయ్యి రూపాయలు చెప్పండి, ఇవాళ ఐదు వేలు పెంచాలి ఆయన.
అంచేత వెయ్యి రూపాయలు అనే మాట కూడా కాదు. ఫస్ట్ థింగ్ ఏమిటంటే వాళ్ళు కంఫర్ట్గా బతకడానికి అవసరమైనటువంటి జీతం ఎంత అని ప్రభుత్వం కమిషన్ వేయాలి.
హ్మ్.
పదేళ్ళ క్రితం ఏం ప్రామిస్ చేశారో పాటించారా లేదా అనేది కన్నా కూడా ఒక కమిషన్ వేయాలి. వాళ్ళ జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ న్యాయమైన జీతం ఎంత ఉండాలి, ఏ జీవితాన్ని వాళ్ళు అనుభవించాలి, ఆ జీవితాన్ని అనుభవించడం కోసం ఆస్వాదించడం కోసం వారి కనీస వేతనం ఎంత ఉండాలని కమిషన్ వేయాలి. ఆ కమిషన్ ప్రకారంగానే అమలు చేయాలి తప్పనిసరిగా, ఆ కమిషన్ సిఫార్సు ప్రకారం. ఈ ప్రాసెస్ ఏమీ లేకుండా ఒకవైపు ఒకవైపు సుప్రీంకోర్టు తాలూకు ఆదేశాలు ఉన్నప్పుడు కూడా ESMA ప్రయోగిస్తామనేది ఏ విధంగా కూడా కన్విన్సింగ్ కాదు. నేనైతే ఇవాళ ESMA ప్రయోగించానని మాట వినగానే చాలా వ్యతిరేకత వస్తుంది. అంగన్వాడీల నుండి కాదు, ఇతరుల నుండి కూడా వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ప్రజల మీద ESMA ప్రయోగించడం ఏంటంటే అర్థం లేకుండా కాదు.
ఈ మధ్యకాలం ప్రభుత్వాలు ఎక్కడ ESMA ప్రయోగించినట్టు ఆధారాలు కూడా ఏం ఏం లేదు కదా సార్.
ధైర్యం ఎన్నికల ముందు ఏ ప్రభుత్వం ధైర్యం చేయదండి ESMA ప్రయోగించడానికి.
హ్మ్. అన్- అంటే అంటే ఆ, మా- అంటే మీ- మీకు తెలిసి ఆ, బ- ఎప్పుడు చేశారు సార్ ESMA అనేది?
గెలిచిన కొత్తలో అయితే ESMA
ఎప్పుడు ప్రయోగించారు? మీకు ఏమైనా ఐడియా ఉందా?
నాకు అసలు గుర్తే లేదు.
అసలు ఆ.
అలా అన్నాను కాదు, నిజంగానే కాదు. డాక్టర్లు నిజ అత్యవసర సర్వీసెస్లు కొన్ని ఉంటాయి, పాల సరఫరా, మందు సరఫరా వగైరా అని.
ఆ, ఉన్నాయండి. క- ఆ, కానీ అప్- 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 అప్ ఇదివరకు ఉండేవి. కానీ ఇ- ఈ- ఈ మధ్య కాలంలో మీకు మీకు ఏమైనా ఐడియా ఉందా? ప- ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల క్రితంలో ఆ, లే- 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 లేదు కానీ ఇదే ప- దాదాపుగా
అదే ఇటీవల కాలంలో నేను ESMA ప్రయోగించిన సందర్భం వినలేదు అంటున్నాను. ESMA బహుశా ఆందోళన చేస్తున్న వాళ్ళ మీద ESMA ప్రయోగించడం వేరు, కరోనా లాంటి ఎమర్జెన్సీ టైంలో సెలవులు అవి రద్దు చేయడం వేరు.
ఉమ్, అవునండి.
అవి అవి చేస్తుంటాయి గవర్నమెంట్.
ఉమ్, అంతే తప్ప ఈ- ఈ విధంగా అయితే మాత్రం ఉమ్,
సెలవులు రద్దు చేయడం, వాళ్ళకున్న ఆ హక్కుల్ని అప్పుడు ఆపకుండా మీరు తర్వాత ఇస్తాం మీకును, లేకపోతే నా డ్యూటీలు ఎక్స్ట్రా డ్యూటీ చేయండి అని చెప్పి ఉంటారు.
అని చెప్పడం వల్ల సార్.
కానీ ESMA ప్రయోగించడం ఏ విధంగా కూడా లేదు.
అవును.
చిన్న జీతగాళ్ళు వాళ్ళు, అంగన్వాడీ వాళ్ళు కనీస జీతగాళ్ళు. ఓ పదిహేను వేలు కూడా చాలా చిన్న అమౌంట్, పెద్ద అమౌంట్ కాదు ఇవాళ. ఒక ఫ్యామిలీ బతకడానికి పదిహేను వేల రూపాయలు అనేది చాలా చిన్న అమౌంట్.
ఇప్పుడు ఇప్పుడు ఓ పక్క ఉంటే ఉద్యోగస్తులు రోడ్డు మీద ఎక్కుతున్నారు. మన ఆహ్, అ- అంగన్వాడీలు రోడ్డు మీదకి ఎక్కుతున్నారు. ఆహ్, నిరుద్యోగులు రోడ్డు మీదకి ఎక్కుతున్నారు. ఇప్పుడు మ- మ- వచ్చే ఇరవై ఇరవై నాలుగు పడుతుంది.
వాళ్ళకున్న హక్కు అండి అది, ఇంకోటి కాదంటానికి ఎవరు?
ఆ, ఆ,
ఎన్నికలు ఉన్నాయే దానికోసం.
ఉమ్,
ఐదేళ్ళకి ఎందుకోసం ప్రభుత్వం ఎన్నిక కావాలి?
ఉమ్,
బేసిక్ క్వశ్చన్ డెమోక్రసీలో ఏమిటంటే ఐదేళ్ళకు ఒకసారి మరొకసారి ఎన్నిక కావాలి.
ఉమ్,
మీరేంటి ఎందుకు పెట్టుకున్నాం కాన్స్టిట్యూషన్లో మనం?
ఉమ్,
ఆ టైంలో ప్రజలు తమ కోరికలు కోరుతారు.
అవునండి.
కోరినప్పుడు దాన్ని మన్నించినటువంటి వాళ్ళని, ఆమోదించిన వాళ్ళని ప్రజలు ఎన్నుకుంటారు.
ఉమ్,
సో ఎన్నికల సంవత్సరంలో ఇవన్నీ వస్తాయి తప్పనిసరిగా.
ఉమ్,
ప్రజలు ఎన్నికలు ఉన్నాయి దానికోసం.
ఉమ్,
ప్రజలకు కోరిక ఏమిటి తెలుసుకుని మీకు నాలుగేళ్ళు ఫ్రీ ఇస్తారు ప్రజలు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా వాళ్ళ చేతులు ఏమీ ఉండదు ప్రజలు ఫోర్ ఇయర్స్.
ఉమ్, ఉమ్,
కానీ ఎన్నికల సంవత్సరంలో ప్రజలకి అన్నీ ఉంటాయి.
ఉమ్,
మీరు వాళ్ళ కోరికల్ని ఏ మేరకు తీరుస్తారో దాని మీద వాళ్ళు తృప్తి చెందితే మీకు ఓటేస్తారు, లేకపోతే వేరే పార్టీకి ఓటేస్తారు. అసలు డెమోక్రసీ ఫంక్షన్ అయ్యేదే దానికోసం. అంతేగాని రోడ్డు ఎక్కాం కాబట్టి వాళ్ళ వెనకాల ఎవరు ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద ESMA ప్రయోగిస్తామనే మాట అనేది కరెక్ట్, అసలు కరెక్ట్ ఆర్గ్యుమెంటే కాదు. ప్రజలు ఉన్నది ప్రభుత్వాన్ని అడగడం కోసం మాత్రమే వాళ్ళు అడుగుతారు. మిగతా సందర్భాలు మీరు వింటారో వినరో తెలియదు, కానీ ఎన్నికల సమయంలో సరే మీరు వింటారేమో చెప్పి ప్రజలు ఎక్కువ మంది ప్రజలు వచ్చి అడగడం మొదలు పెడతారు. మా సమస్య ఇదని ఒకడు, మా సమస్య ఇదని ఒకటి, మా సమస్య ఇదని అడుగుతారు. అవి నువ్వు నెరవేర్చగలిగినటువంటి, మీరు నెరవేర్చగలిగేటువంటి అవకాశం మీకు ఉంది కాబట్టి నెరవేరుస్తారు అనుకునే మీకు ఓటేస్తుంటారు గత ఎన్నికల్లో. ఇప్పుడు కూడా ఎన్నికలు వచ్చినప్పుడు కొత్త కోరికలతో జనం వస్తారు చాలా సహజంగానే. చాలామంది వీళ్ళుగా చాలామంది వస్తారని నాకు కూడా చాలామంది రోడ్డు ఎక్కుతారు. ముఖ్యంగా అసంఘటిత కార్మిక వర్గం భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్ చాలా హీనమైన స్థితిలో ఉన్నది, చాలా అన్యాయమైన స్థితిలో ఉన్నది అసంఘటిత కార్మికం. వాళ్ళ ఇన్కమ్ ఎక్కడ ఉన్నది అని, ఇన్కమ్ కావాలి కదా బతకడానికి. మీరు ఇన్ని